గుంటూరు నగర అభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని నూతన రోడ్ల నిర్మాణంతో పాటు ధ్వంసమైన రోడ్ల మరమ్మతులు చేపడుతున్నట్లు వెల్లడించారు. కృష్ణనగర్ ఒకటవ లైన్లో నూతనంగా నిర్మిస్తున్న సీసీ రోడ్లకి ఎమ్మెల్యే గల్లా మాధవి శనివారం శంకుస్థాపన చేశారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రాధాన్యత క్రమంగా అభివృద్ధి పనులు చేపడుతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర, స్థానిక కార్పొరేటర్ బాబు, కొనకళ్ల సత్యనారాయణ, నంది సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
రోడ్ని డ్రైన్ని ప్రారంభించుకోవడం జరిగింది. పదిహేను లక్షలు ఒకటి పది లక్షలతో కూడుకున్న వ్యయంతో ఈరోజు ఆ రోడ్డు ఆ డ్రైన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇలాగే గుంటూరు ప్రాంతం మొత్తం కూడా ఎన్నో రోడ్లకి ఇంకా శంకుస్థాపన లేదంటే ప్రారంభోత్స ప్రారంభం చేసుకునే పరిస్థితుల్లో చాలా రోడ్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మొదలు పెడతాము. రోడ్లన్నీ అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో అవి ఎంతో ప్రధానమైన సమస్యగా ఈరోజు గుంటూరులో ఉన్న పరిస్థితుల్లో వాటి మీద దృష్టి పెట్టాము. ప్రతి ఒక్క రోడ్డు కూడా ప్రజల్ని అసౌకర్య పాలు చేస్తున్న, యాక్సిడెంట్లు పాలు చేస్తున్న ప్రతి ఒక్క రోడ్లు కూడా వాటి మీద దృష్టి పెట్టి ఒకదాని తర్వాత ఒకటి వాటికి పరిష్కారం చేసే దిశగా మేము కమిషనర్ వారిని కోరుకోవడం జరిగింది. వారు కూడా దానికి అంగీకరించారు. కాబట్టి ప్రతి ఒక్క రోడ్డు త్వరితగతినే పూర్తవుతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా కొంచెం సహనంతో సంయమనంతో ఉండాల్సిందిగా కోరుతున్నాను.